పిల్లలు, ఇక్కడ ఒత్తులు కనిపిస్తున్నాయి కదా? ఏ ఏ ఒత్తులు ఉన్నాయో చెప్పండి నాన్న.
కావత్తు, తావత్తు, నావత్తు, మావత్తు, యావత్తు, లావత్తు, రావత్తు.
సాహిల్, ఇందులో ఏదైనా ఒక ఒత్తుని సెలెక్ట్ చేసుకో.
మావత్తు.
ఇప్పుడు చదువు మా ఒత్తుతోటి.
అమ్మ, కొమ్మ, రెమ్మ, తుమ్మ, చెమ్మ, చెమ్మ, బొమ్మ, నిమ్మ, కమ్మ.
Very nice. హితేశ్రీ, నువ్వు ఒక ఒత్తు సెలెక్ట్ చేసుకో ఏదైనా.
యావత్తు. అయ్యా, కొయ్య, పెయ్య, రొయ్య, సెయ్య, తీయ.
Very good. ఈ విధంగా మనము అన్ని ఒత్తులతోటి పదాలని చక్కగా చెప్పుకోవచ్చు.